Hi friends, this is Padmalatha. నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా వంటలు కానీ మీకు నచ్చినట్టయితే నేను ఇంకా ఇంకా కొత్త వంటలు మీకు నేను చేసి చూపించగలను. ఈరోజు నేను పర్వల్ అనే కూరగాయతో ఫ్రై చేయబోతున్నాను. నేను పర్వల్ అనే ఈ కాయగూరతో ఫ్రై చేయబోతున్నాను. అందుకు కావలసిన ఇంగ్రీడియంట్స్ మీకు నేను చూపిస్తాను. ఆవాలు కొద్దిగా తీసుకోవాలి, కొంచెం జీలకర్ర తీసుకోవాలి, కొద్దిగా శనగపప్పు మినపప్పు తీసుకోవాలి, కొంచెం నువ్వులు తీసుకోవాలి, కొంచెం ధనియాలు తీసుకోవాలి, అలాగే ఎండు మిరపకాయలు కొంచెం తీసుకోవాలి, దాసిన చెక్క, లవంగాలు, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు తీసుకోవాలి, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి, ఉల్లిపాయలు రెండు కప్పు నిండా తీసుకోవాలి తరిగినవి. వెలిగిస్తున్నాను, స్టవ్ వెలిగించి పెనం పెడుతున్నాను. అందులో కొద్దిగా లైట్గా ఆయిల్ వేయాలి. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఎండు మిరపకాయలు వేయాలి. ఎండు మిరపకాయలు ఇలాగ వేపాలి. తర్వాత ధనియాలు వేయాలి. ఇవి కూడా కలపాలి. ఆ తర్వాత నువ్వులు వేయాలి. తర్వాత దాసిన చెక్క, లవంగాలు, యాలకులు, జీడిపప్పు, బాదం పప్పు వేసి బాగా కలపాలి. ఇవి కొంచెం లైట్గా వేగాలి. ఇవి వేగేటప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి ఇందులో. ఇవి కొంచెం వేగనివ్వాలి. వేగిపోయినాయి వేగిపోయినాయి ఇవి చల్లార పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఇవన్నీ వేసి పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు, ఈ కొత్తిమీర, కొద్దిగా పసుపు, ఉప్పు వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారాలి. ఇప్పుడు ఇవి చల్లారాయి. ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. వేపిన దినుసులన్నీ ఈ విధంగా పొడి కొట్టుకున్నాను నేను. తర్వాత ఇందులో ఈ ఉల్లిపాయ పచ్చి ముక్కలే అన్నీ వేసేయాలి. తర్వాత కొత్తిమీర కూడా ఇందులో వేయాలి.
తర్వాత రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకుంటాను, కొద్దిగా పసుపు వేసుకుంటాను. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. వేసుకుంటాను. ఇప్పుడు ఎలా కోసి మనం చెయ్యాలనేది ఒక కాయ మీకు చూపిస్తాను. ఇక్కడ చివర్లు రెండు చివర్లు ఇలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత మధ్యలో నుంచి ఘాటు పెట్టాలి. ఘాటు పెట్టిన తర్వాత లోపల గింజల్ని తీసివేయాలి. ముదురు గింజలు ఉంటాయి ఇవి. ముదురు గింజలు ఉంటే అవి కొంచెం తినేటప్పుడు గట్టిగా ఉంటాయి కాబట్టి గింజలు తీసేయాలి. లేత అయితే తీయక్కర్లా. ఈ విధంగా గింజలు గట్టిగా ఉంటాయి. లేతగా ఉంటే తీయక్కర్లేదు, ముదురుగా ఉంటే గింజలు తీయాలి. ఈ విధంగా గింజలు తీసేయాలి. అన్ని కాయలు ఇలాగే కోసుకోవాలి. మిక్సీలోది మిక్సీ చేసుకున్న గ్రేవీ అంతా బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు పళ్ళెంలో ఒక్కొక్కటి కాయ తీసి స్టఫ్ చేయాలి. ఇలాగా స్టఫ్ చేసుకోవాలి. ఇలాగా అన్ని కాయలు కూడా ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకున్నాక ఎలా చేయాలో చూపిస్తాను. కాగింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపట అనే వరకు ఊరుకోవాలి, లేదంటే చిరిచేది వస్తుంది నమిలేటప్పుడు. ఆవాలు చిటపట అన్న తర్వాత జీలకర్ర వేయాలి. తర్వాత మినపప్పు, శనగపప్పు వేయాలి. ఇప్పుడు కొంచెం వేగాలి ఇవి. పప్పులు కొంచెం ఎర్రగా వేగాలి.
ఎర్రగా ఏగాయి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న ఈ పర్వల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టాలి. మెల్లిగా పెట్టాలి, లేదంటే నూనె చేతి మీద పడిందంటే చెయ్యి కాలుద్ది. పర్వలు రెండు వైపులా తిప్పాను, బాగా ఏగాయి అన్నమాట. బాగా ఏగాయి రెండు వైపులు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందాక మనము స్టఫ్ చేసుకొని మిగిలిన గ్రేవీ కూడా దీని మీద వేసేసుకోవాలి. గ్రేవీ వేసుకున్న తర్వాత కొంచెం మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని మెల్లిగా పోసేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టాలి. కనీసం పది నిమిషాలైనా పడుతుంది ఇది బాగా ఫ్రై అవ్వడానికి. చూస్తాను, రెండు వైపులా చూస్తాను. అరే వా, ఏగిపోయినాయి, రెండు వైపులా కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఉంచుతాను. తర్వాత బౌల్లో సర్వ్ చేసుకోవడమే. Hello friends, parwal fry ready అయిపోయింది. నేను బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు ఎమ్మి ఎమ్మిగా పడవల ఫ్రై తినవచ్చు. కూరలో A, B one, B two, C విటమిన్లు ఉన్నాయి. ఇది చాలా చక్కగా మనకి బి కాంప్లెక్స్ని, కాల్షియం కూడా ఇస్తుంది. రంజిత్, ఇది ఎలా ఉందో పడవలు ఒకటి ఒకటి తిని చూడండి అన్న, టేస్ట్ ఎలా ఉందో.
మ్మ్.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు అనబాక బోటు పడవ అని అనొద్దు. పర్వల్ కర్రీ ఫ్రై తిని ఎంజాయ్ చేయి, ఓకేనా? బాయ్.
ఓకే.